ఈడ మీ ఊరికి వస్తుమే ఎవరో కంప్లైంట్ చేసి, ఎవరంటే ఈడ మీ ఊరు రైతులే అంతా, మనమంతా రైతులే. ఈడ కరెంటు చాలా తొందర ఉంది, కంబాలు సరిగా లేదు, కంబాలు వాలిండాయి, లైన్స్ అంతా ఎట్లా ఎట్లా కిందికి వంగిడిచి గొడ్డు గోద పోయినప్పుడు అంతా మొత్తము తగిలి ఏమన్నా షార్ట్ ఇదయ్యి తగిలితే వాటికి షాక్ కొడుతుంది కదా, ఇట్లంతా సమస్య ఉంది అని చెప్తాను. ఇది నిజమేనా?
నిజమే సార్.
ఏడాడు ఉంది సమస్యలు?
ఇదే ఈడ మా బయట ఒక మాన వాలేసింది,
యాడ మీ బాయ్?
ఈడ వాలేసింది. దానికి ఎదిలి చెప్పకపోతే మాకు దిగులే, ఇంకేం చేయాలి?
లైన్ మ్యాన్ని మీరు ఎప్పుడు కాంటాక్ట్ చేయలేదా? సంప ఫోన్ చేసి మాట చెప్పలేదా సమస్య ఏమైంది?
ఫోన్ చేసాక ఇప్పుడు వస్తామంటాడు, అప్పుడు వస్తామంటాడు, వచ్చేలేమా లేదు.
ఏం చేయేది?
ఎవరు మీకు లైన్ మ్యాన్ ఉండేదా?
చెంగల్రాయప్ప ఒక కింద వైర్ కట్ అయిపోయిండా, మేమే జంపులు తీసేసి మళ్ళీ మేమే కలెక్షన్ ఇస్తామే.
ఆయనకు ఫోన్ చేస్తే ఏమంటాడో లైన్ మ్యాన్కి, అధికారికి?
వస్తాము వస్తాము కోగలేమో ప్రాబ్లం అంటాడు, మూడు నెలలు అయినా వచ్చేలే.
ఏరియాలు ఎత్తేయండా వస్తాము,
మేమే
ఏరియల్ పీస్ ఎత్తేయండా.
ఏరియల్ ఫీజు ఎత్తేయండా వస్తాము.
ఈడ ఇన్ని పోల్స్ ఉన్నాయి కదా, ఇన్ని పోల్స్ వేస్తా ఉన్నాడు వాళ్ళకి చెప్పే కాలేదా మీరు? ఇది దు ఏమి దురస్తి చేసి సపరేట్గా లైన్స్ వేయండా, వాలిండే పోల్స్ ఎత్తిపెట్టండి అని మీరు అడిగే కదా రైతులా?
అడిగితే చేద్దామనండా.
మీరు గట్టిగా మీరు ఎట్లా అడిగితే ఒక ఇదన్నా ఇయ్యాల మీరు. ఏం చెప్పు, తాలూకులో కేఈబి ఆఫీస్ ఉంది కదా, ఆడ ఇంజనీర్కి
చేపిస్తాం మేము.
ఇక్కడ పొడవుకి చూడు ఎట్లున్నా చూడు పోల్స్ అంతా బెండ్ అయిపోయినాయి.
మీరు ఒక మనవి పత్రం ఇచ్చేస్తే అదంతా ఇదవుతుంది. మీరు అవంతా ఇస్తేనే మీరు ఈడొచ్చి అయ్యో మాకేమి చేయలేదే వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా అడుగుతా ఉంటే వాళ్ళు ఏమంటారు తెలిసిన, వాళ్ళు చేస్తాముండు చేస్తాముండు దినాలు తప్పుకొని పోతారు అంతే.
ఏమో ఇప్పుడు చేస్తాము ఉండిన దానికి మేము ఆలోచన చేసి కలకుండా ఉండిపోతుంది.
వాళ్ళు ఇప్పుడు వస్తారు చేస్తారంటే, ఇప్పుడు వాన్లు వచ్చా మూడు దినాలు ఇంకా సైక్లోన్ వచ్చా, ఆ లైన్స్ క్లీన్గా కిందకు వంగిడిచింది, కెట్టి పెట్టినారు మీరు ఇట్లా.
అదే
ఆ కెట్టి ఏమన్నా ఇరిగిపోయి కిందకు వాలింటే మీకు తెలిసేది. అప్పుడు ఏమన్నా మీరు చిన్నోళ్ళు ఈ గొడ్డు గోద పోయినప్పుడు మీకు అప్పుడు ఏం చేసిండ్రు? అనాహుతం అయినప్పుడైనా మీరు ఇది ఏమి జాగ్రత్త తీసుకునేదే?
చెప్తాం సార్, ఎన్నో కితాలు చెప్తే వాళ్ళు రాలేదు వాళ్ళు. ఈ కావాలంటే ఈ పోలు పొడుగుకి చూడండి అంతా బెండ్ అయిపోయినాయి.
పోల్స్
మేము కూడా కెట్ల అంతా పెట్టి రెడీ చేసి పెట్టాం చూడు ఆడో సెంటర్లో
ఈ పోల్ మీకు ఆవశ్యకత లేదా? ఆ లైన్ మీకు ఆవశ్యకత ఉందా?
ఉంది. మాకే అది కావాలి యూజ్ అయ్యేది.
ఓకే, మీరు వాళ్ళని
ఇప్పుడు మెయిన్ ఏమన్నా పీజులు గీజులు వైర్ గీరు తెగిపోతే మేమే రెడీ చేయాల. ఇవంతా మేమే కట్టింది అదే ఆ కట్టే అంతా. ತ್ರಿಮಾತನಲ್ಲಿ ಪಂಚಾಯಿತಿ ಅಪ್ಪೇನಲ್ಲಿ ಊರು. ಇಲ್ಲಿ ಪೋಲು ಬೆಂಡಾಗಿದೆ ನೋಡಿ, ಎಷ್ಟೋ ಸತಿ ವೈರ್ ಮತ್ತೆ ಕಟ್ಟಾಗಿದೆ. ಇಲ್ಲಿ ಬಂದು ನೋಡ್ದೇ ಗೊತ್ತಾಗೋದು. ಎಷ್ಟು ಸತಿ ಮನವಿ ಮಾಡಿದ್ರೂ ಅವ್ರು ಬಂದಿಲ್ಲ. ಇಲ್ಲಿ ಬಂದು ನೋಡಿದ್ರೆ ಮಳೆಗಾಲ ಟೈಮಲ್ಲಿ ಭಯ ಆಗುತ್ತೆ. ಒಂದು ಸತಿ ಬರ್ತಾಯಿತ್ತು, ಲೈನ್ ಕಟ್ಟಾಗೋಯ್ತು, ಹಸುಗಳು ಕರ್ಕೊಂಡು ಬರ್ತಾಯಿತ್ತು. ಎಷ್ಟೊಂದು ತೊಂದರೆ ಆಗ್ತಾಯಿದೆ ಗೊತ್ತಾ?
ನನ್ನ ಹೆಸರು ಚಂದ್ರಶೇಖರ್ ಅಂತ. ಸಮಸ್ಯೆ ಏನಂದರೆ, MULABAGILU ತಾಲೂಕು ತಿಮ್ಮನಾವತ್ನಹಳ್ಳಿ ಪಂಚಾಯತಿಯ ಅಪ್ಪೇನಹಳ್ಳಿ ದಿನ್ನೆಯಲ್ಲಿ ಸುಮಾರು ಒಂದು ಸರ್ವೆಯಲ್ಲಿ ಸುಮಾರು ಎಂಟರಿಂದ ಒಂಬತ್ತು ಪೋಲ್ಗಳಿದೆ. ಒಂದೇ ಸರ್ವೆ ನಂಬರು ವಸಂತಮ್ಮ ನಲವತ್ತೈದು ಸರ್ವೆ ನಂಬರಲ್ಲಿ ಸುಮಾರು ಒಂಬತ್ತು ಪೋಲ್ಗಳಿದೆ. ಮತ್ತು ಇಲ್ಲಿ ಕೆ ಇಲ್ಲಿ ಟಿ ಸಿ ಹತ್ರ ಸುಮಾರು ಟಿ ಸಿ ವಾಲ್ಕೊಬಿಟ್ಟಿದೆ. ಅಲ್ಲಿ ಪೋಲು ಸಮೇತ ಸುಮಾರು ವಾಲ್ಬಿಟ್ಟಿದೆ. ಸುಮಾರು ಕೆ ಬಿನವ್ರಿಗೆ ಸುಮಾರು ಸಲ ಶಂಗಲ್ರಾಯಪ್ಪ ಅಂತ ಅವರು ಲೈನ್ ಮೆನ್ನು, ಅವ್ರಿಗೆ ಸುಮಾರು ಗ ಸಲ ಗಮನ ಕೊಟ್ರೇನೋ ಅವ್ರೇನೋ ಸೀರಿಯಸ್ ಆಗಿ ತೊಗೊಳ್ಳಿಲ್ಲ. ಮಾಡ್ತೀವಿ ಮಾಡ್ತೀವಿ ಅಂತಾರೆ ಹೊರತು ಅದುವರೆಗೂ ಮಾಡಿಲ್ಲ. ಅದರಿಂದ ದಯವಿಟ್ಟು ಇದು ಏನಂದರೆ ಈ ಎಲ್ಲ ಪೋಲ್ಗಳು ಸರಿಪಡಿಸ್ಬೇಕಂತ ನಾನು ಮನವಿ ಮಾಡ್ಕೊಳ್ತೀನಿ.
ಅಂತ.
ಇಲ್ಲಿ ಒಂದು ಪೋಲ್ ಏನಾದರೂ ವಾಲ್ ಕೊಟ್ಟರೆ ಸುಮಾರು ಹತ್ತು ಪೋಲ್ಗಳು ಉರುಳಿ ಹೋಗುತ್ತೆ. ಅದರಿಂದ ಟ್ಯಾಕ್ಟ್ರ್ ಏನಾದರೂ ಲೋಡ್ ತಂದರೆ ಇಲ್ಲಿ ಟಚ್ ಆಗುತ್ತೆ ಟಿ ಸಿಗೆ, ಮತ್ತು ಈ ಪೋಲ್ಗೆ ಟಚ್ ಆಗುತ್ತೆ. ಆದ್ದರಿಂದ ದಯವಿಟ್ಟು ಇದನ್ನು ಗಮನ ತಗೊಂಡು ಇದನ್ನು ಸರಿಪಡಿಸ್ಬೇಕು. ಇಲ್ಲಿದ್ದರೆ ದಾರಿಯಲ್ಲಿ ಮಳೆ ಬಂದರೆ, ಜಡಿ ಮಳೆ ಬಂದರೂ ಈ ರಸ್ತೆಯಲ್ಲಿ ಓಡೋಕ್ಕೆ ನಮ್ಮ ಜೀವ ಹಿಂಡುತ್ತೆ, ಜೀವ ಹೊಡ್ಕೊಂಡು ನಡಿಬೇಕು ಅಂಥ ಪರಿಸ್ಥಿತಿ ಬಂದಿದೆ. ಅದ್ರ ಬಿಟ್ಟು ಅದರಿಂದ ಗಮನ ತರಬೇಕು.
మా దప్పే నెల దిన్నా ఇట్లా మా పక్క లైన్లు అంతా వాలిపోయినాయి. మాన్లు వానలు పడే వానలు పడే వాన వాలిపోయిన దానికి లైన్లు కిందకు వచ్చేసినాయి. అందుకే అది సమస్య అవుతుంది. వైర్లు కింద తెగిపోయినాయి అంటే ఈడ పారాడే కయ్యలే. అందుకే దాని గురించి మేము చెప్తున్నాం.
ఇది ఎన్నాళ్ళు ఇంకా మీకు సమస్య ఉందా?
మాకు ఇప్పుడు ఉండదప్ప సమస్య.
సంవత్సరం రెండేళ్ళ నుంచి
ఏ
అదే సంవత్సరం రెండేళ్ళు ఇంకా ఉండేది, ఇవి చాలా ఏళ్ళు ఇంకా కరెంట్ పోల్స్ వాలేదు కానీ ఆ లైన్స్ కిందకి దిగజారేది కానీ కిందకి వచ్చేసేది కానీ లూజ్ అయిపోయి కిందకి వచ్చేది అవంతా ఎన్నేళ్ళు ఇంకా ఉంది?
సంవత్సరం చాలా దినాలు ఇంకానే ఉన్నది. ఒక ఐదారేళ్ళు ఇంకా. ఇప్పుడు ఐదారేళ్ళు ఇంకాను అట్లే ఉన్నాయి.
వానలు పడతానే ఉన్నాయి.
వానలు పడుతూ ఉన్నాయి. ఐదారేళ్ళు ఇంకా అట్లే ఉన్నాయి.
అది తెగిపోయినప్పుడు పడిపోయినప్పుడు లైన్ మ్యాన్ వస్తాడు, బిగిచ్చిపోతారు.
ఒక్కొక్క బిరువు తెగిపోయి కూడా అట్లా అట్లా తెగిలిస్తారు చెప్తే వాళ్ళ
మళ్ళీ ఇంకా అవి చక్కగా ఈడ్చండి అంటే వస్తాము ఈడుస్తామంటారు, వచ్చిందిలే ఈడ్చిందిలే అట్లే ఉంది.
అదే వచ్చింది అంతే.
మీకు దాన్ని ఇంకా ఏం సమస్య ఉంది?
సమస్య అంటే అది పొయ్యి కీడ్సల్లా గుడ్డు గోద పోతే అంతా తెగులుతాయి. ఏమన్నా ఒక ఇది ఎత్తుకు కుసెత్తుపోయేకలే కట్లు ఎత్తుకుపోయేకలే తెగులుతాయి. తెగిలినప్పుడు మనము డేంజర్ కదా. అందుకే నేనే బిగించల్లా.
ನೋಡಿದ್ರಲ್ಲ ವೀಕ್ಷಕರೇ, ಇದು ನಮ್ಮ ಕೆ ಇ ಬಿ ಅವರು ಮಾಡ್ತಾ ಇರುವ ಅವಾಂತರಗಳು. ಯಾವುದೇ ಒಂದು ದುರಸ್ತಿ ಕಾರ್ಯ ಕೈಗೊಳ್ಳದೆ ಮತ್ತು ರೈತರ ಒಂದು ಮನವಿಗೆ ಸ್ಪಂದಿಸದೆ, ಅವರ ಒಂದು ಕ ಕಷ್ಟಕ್ಕೆ ಅವರು ಸ್ಪಂದಿಸದೆ ಇಷ್ಟು ನಿರ್ಲಕ್ಷ್ಯ ವಹಿಸ್ತಾ ಇದ್ದಾರೆ ಅನ್ನೋದು ಈ ಅಪ್ಪೇನಹಳ್ಳಿ ಗ್ರಾಮದ ರೈತರಿಂದ ನಾವು ತಿಳ್ಕೊಬೋದು. ದಯವಿಟ್ಟು ಇನ್ನಾದರೂ ಎಚ್ಚೆತ್ತುಕೊಂಡು ಕೆ ಇ ಬಿ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಅವರು, ಇಲಾಖೆಯವರು ಇದನ್ನು ಸರಿಪಡಿಸಬೇಕಾಗಿ ತಮ್ಮಲ್ಲಿ ಮನವಿ ಮಾಡ್ಕೊಳ್ತಾ ಇದ್ದಾರೆ ರೈತರೆಲ್ಲ. ನಮ್ಮ ಕಡೆಯಿಂದ ಕೂಡ ನಿಮ್ಗೆ ಮನವಿ ಇದೆ, ದಯವಿಟ್ಟು ಆದಷ್ಟು ಬೇಗ ಇಲ್ಲಿರುವ ಅವ್ಯವಸ್ಥೆಯನ್ನು ಸರಿಪಡಿಸಬೇಕಾಗಿ ನಿಮ್ಮನ್ನು ಕಳಕಳಿ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ. ಧನ್ಯವಾದಗಳು. News twenty three, Satish Kumar.